Hi, hello, welcome to LG Entertainment. నా పేరు పవన్ కుమార్. బిగ్ బాస్ ఎప్పుడా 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 అని అందరూ ఈగలు వేడేస్తున్నారు. కానీ ఈసారి బిగ్ బాస్ 9 మాత్రం మీరు ఊహించని రీతిగా ఒక గొప్పగా ప్లాన్ చేసినట్టుగా మనకు కనిపిస్తుంది. సహజంగా బిగ్ బాస్ ఎప్పుడు వస్తుందండి? సెప్టెంబర్లో వస్తుంది, అవునా కాదన్న? ఆగస్ట్లో ప్రోమో వస్తుంది. కానీ 20 రోజుల ముందే అంటే ఇంచుమించు జూన్లోనే ఈ ప్రోమో రావడం అనేది నిజంగానే బిగ్ బాస్ ఏదో పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో బిగ్ బాస్ ప్రోమో కూడా మీరు చూడండి, అసలు ఆ ప్రోమో రావాల్సిన ప్రోమో కాదు యాక్చువల్గా. కానీ ఆ ప్రోమో రిలీజ్ చేశారంటేనే అర్థం చేసుకోవచ్చు ఈసారి బిగ్ బాస్ మాత్రం మీరు ఊహించిన రీతిగా ఉండబోతుంది అన్నట్టుగా బాగానే కనిపిస్తుంది. కరెక్ట్ గా బిగ్ బాస్ ప్రోమో ఎప్పుడు వస్తుంది అంటే మధ్యాహ్నమో లేకుంటే మార్నింగో లేకుంటే ఈవినింగ్ 5 గంటలకు వస్తుంటది. కానీ ఈసారి బిగ్ బాస్ ప్రోమో మాత్రం 9 గంటలకు వచ్చింది రాత్రి టైంలో. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు బిగ్ బాస్ ఈసారి ఏం ప్లాన్ చేస్తాడు, ఎంత ఆతృతగా ఉన్నాడు. ఈసారి మీరు అన్నట్టుగానే మీరు ఊహించినంత సింపుల్ గా ఏదో ఆషామాషిగా వచ్చినట్టుగా కనిపించట్లేదు. ఈసారి 9 మంది కామన్ మ్యాన్స్, 9 మంది సెలబ్రిటీస్ తోని బిగ్ ఫైట్ జరగబోతుంది అన్నట్టు కనిపిస్తుంది. సో మనం ముందుగా ప్రోమో గురించి మాట్లాడుకుంటే మెయిన్ గా మన ఒక ప్రోమో ఎంట్రీ కాగానే నాగార్జున సార్ వచ్చాడు. సో మేము ఏమనుకున్నాం అంటే ఎప్పుడు నాగార్జున సార్ కాదు, ఈసారి కొత్త కంటెస్ట్ మన కొత్త హోస్ట్ వస్తారు అనుకున్నాం. కానీ సో నాగార్జున రావడం, ఒక గద్దె తీసుకొని రావడం, ఆ గద్దె కూడా బిగ్ బాస్ 9 అని ఉండడం, ఆ వ్యూ కూడా 9 ఉండడం, ఆ గద్దె తీసుకుపోయి ఒక రత్నాన్ని కొట్టడం, ఆ రత్నం అంతా పగిలిపోయి కన్నుగా మారడం. సో ఈ రత్నం అంటే మనం అర్థం చేసుకోవచ్చు, రత్నం అంటే ఏంది? నవరత్నాలు. ఈసారి బిగ్ బాస్ ఏది? 9. సో 9 అంటే ఏంది? నవరత్నాలు. సో దీన్ని బట్టి మనకు క్లియర్ కట్ అర్థమైపోయింది. కానీ ఈసారి నాగార్జున ఒక గెటప్స్ కానీ తన లుక్స్ మాత్రం చాలా చాలా బాగా అనిపించింది. ఇంతవరకు వచ్చిన బిగ్ బాస్ 3 ప్రోమో నుంచి మొదలు పెడితే ఇప్పటివరకు వచ్చిన బిగ్ బాస్ ప్రోమో అన్నిటికన్నా కూడా ఈసారి ప్రోమో మాత్రం చాలా స్టైలిష్ గా చాలా మంచిగా అనిపించింది. డైలాగ్స్ డెలివరీ కూడా చాలా బాగా అనిపించింది. ఆటలు అల్పొచ్చినంత మాత్రం అంత సింపుల్ గా గెలుపు రాదనే డైలాగ్ కానీ, సో ఇక్కడ మీరు ఇక్కడ చేయాల్సిన యుద్ధం మాత్రం కాదు, ఇక్కడ జరగాల్సిన ప్రపంచం అనే డైలాగ్ కానీ, ఈసారి బిగ్ బాస్ లో చదరంగం కాదు రణరంగం ఉంటుంది అనే డైలాగ్ కానీ, సో దీన్ని బట్టి అర్థమవుతుంది చదరంగం కాదు రణరంగం అంటే పెద్ద ఫైట్ కనిపిస్తుంది. ఈసారి అల్పొచ్చినంత మాత్రాన గెలుపు రాదన్నది మీరు ఎంత ఊహించుకున్నా కూడా అట్లా రాదు అన్న ఫీలింగ్ చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ యుద్ధం మాత్రం కాదు ప్రపంచం జరగాలి. ప్రపంచం ఫిజికల్ గా ఓకే, టాలెంట్ పరంగా ఓకే, కానీ ప్రపంచం జరగాలంటే ఎక్కువ పిఆర్లు ఉండాలి, ఎక్కువ పబ్లిసిటీ కావాలన్నట్టుగా కనిపిస్తుంది. ఇంకా మనకు బాగా వస్తున్న వార్తలు ఏంటంటే సహజంగా ఏంటంటే టాలెంట్ ఉన్న వాళ్ళు సహజంగా బిగ్ బాస్ కప్పు కొడుతుంటారు, బాడీ బిల్డింగ్ ఉన్న వాళ్ళు ఫిజికల్ గా స్ట్రాంగ్ ఉన్న వాళ్ళు కప్పు కొడుతారు. ఈసారి అట్లా ఉండదు. సో ఈసారి మొత్తం ఏదంటే ప్రజలకు ఓటింగ్ ఇస్తున్నట్టు కనిపిస్తుంది. సహజంగా నామినేషన్ సెట్ ఉంటాయంటే మండే రోజు వచ్చి వాళ్ళు వాళ్ళు నామినేషన్ ఇస్తారు. కానీ ఈసారి కొత్తగా ఏం కనిపిస్తుంది అంటే ప్రజలే నామినేషన్ వేసేటట్టుగా క్లియర్ కట్ గా కనిపిస్తుంది. ఓవరాల్ గా అయితే ఆ డైలాగ్ డెలివరీ కానీ, నాగార్జున గెటప్ సీన్ కానీ, ప్రోమో కానీ అసలు ఎప్పుడు ఊహించిన రీతిగా కనిపించడం చాలా బాగా అనిపించింది.
ఇప్పుడు మనం రీసెంట్ గా చూసాము, కామన్ మ్యాన్స్ కూడా బిగ్ బాస్ లోకి ఎంట్రీ ఇచ్చింది. ఎప్పుడు బిగ్ బాస్ చరిత్రలో కూడా ఇటువంటి అవకాశం ఎప్పుడు లేదు. అవునా కాదన్నా, పల్లవి ప్రశాంత్ కానీ ఆదిరెడ్డి కానీ, సో బిగ్ బాస్ 2లో ఒక వ్యక్తికి ఇవ్వడం జరిగింది. కానీ ఏకంగా 9 మందికి బిగ్ బాస్ లోకి కామన్ మ్యాన్స్ ఎంట్రీ ఇస్తారంటే ఇది ఎంత పకడ్బందీగా ప్లాన్ చేశారనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు కూడా ఆన్లైన్ కూడా సైట్లు ఓపెన్ అవుతున్నాయి. బిగ్ బాస్ లో 3 నిమిషాలు వీడియో పంపండి, ఆ వీడియోలో మీరు బిగ్ బాస్ ఎందుకు వెళ్ళాలనుకుంటున్నా అన్న పాయింట్ చెప్పమంటూ. సో ఇది మీరు చూడండి, గవర్నమెంట్ జాబ్ లో కూడా అంతమంది అప్లై చేసుకోవట్లేదు. కానీ ఈ రోజు బిగ్ బాస్ పోవడం కోసము లక్షల కోట్ల మంది కూడా ఆ లింక్ ద్వారా అప్లై చేసుకుంటారు. వాళ్ళు 3 నిమిషాల వీడియో కూడా షేర్ చేస్తున్నారు. చూద్దాం అసలు ఈ 9 మందిలో నిజంగానే కామన్ మ్యాన్స్ తీసుకుంటారా లేదంటే సెలబ్రిటీ ఉన్న వాళ్ళని తీసుకుంటారా అనేది కూడా బిగ్ బాస్ చర్చనీయాంశంగా మారింది. చెట్టుకలకి అయితే ఈ రోజు మనం మాట్లాడుకోవాల్సిన ఏంటంటే అసలు బిగ్ బాస్ లోకి ఎవరెవరు వస్తున్నారు, జస్ట్ ఊహా గణితం మాత్రమే. సో మేము అనుకుంటున్నాం, మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ పరంగా అయితే బిగ్ బాస్ లోకి మాత్రం ఈసారి ఒక కొంతమందిని అనుకుంటాం, వాళ్ళు మేబీ వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. మేము కనిపించేది ఏంటంటే అలేఖ్య చిట్టి పికిల్స్. సో మీకు తెలిసేదంటే అలేఖ్య చిట్టి పికిల్స్ ఎంత వైరల్ గా మారింది సొసైటీలో అయితే, అలేఖ్య చిట్టి పికిల్స్ తెలియని వారు లేరు అన్నట్టుగా మారిపోయింది, అవునా కాదన్న. సో అలేఖ్య చిట్టి పికిల్స్ నుంచి రమ్య మ్యామ్ కూడా రాబోతున్నట్టుగా కనిపిస్తుంది కాబట్టి చూద్దాం. నిజంగానే అలేఖ్య చిట్టి పికిల్స్ రీసెంట్ గా తన సినిమాలో కూడా యాక్ట్ చేసింది కాబట్టి సో తను కూడా అందంగా ఉంటది. సో బిగ్ బాస్ కావాల్సిన స్టఫ్ కూడా అంతే కాబట్టి మేము చూసుకునే బిగ్ బాస్ 8 లో కూడా అసలు ఒక 2 నెలల ముందు ఫేమస్ అయినటువంటి శేఖర్ బాషాను ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ లో తీసుకున్నారు. సో ఇక్కడ కూడా బిగ్ బాస్ అట్లాంటి క్యాచింగ్ చేసే ఛాన్స్ ఉంది కాబట్టి అలేఖ్య చిట్టి పికిల్స్ కూడా తీసుకునే ఛాన్స్ ఉంది, టీఆర్పీ రేటింగ్ పెంచుకునే ఛాన్స్ ఉంది కాబట్టి మనకు క్లియర్ కట్ కనిపిస్తుంది. అదేవిధంగా మీరు చూసుకున్నట్టయితే మన యాదమ్మ రాజు కూడా బిగ్ బాస్ లోకి వచ్చే ఛాన్స్ కనిపిస్తుంది. యాదమ్మ రాజు మంచి కమెడియన్స్, మంచి కామెడీ బాగా చేస్తాడు కాబట్టి తను కూడా వచ్చే ఛాన్స్ కనిపిస్తుంది. ఇంకోటి బంచిక్ బబ్లు కూడా బిగ్ బాస్ లోకి వచ్చే ఛాన్స్ ఉంది. మీరు చూసుకున్నట్టయితే అమర్దీప్ వాళ్ళ వైఫ్ తేజస్విని మ్యామ్ కూడా రాబోతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అదే మీరు చూసుకున్నట్టు ఇంకో పెద్ద బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే బిగ్ బాస్ కోవాలి, నేను బిగ్ బాస్ కోవాలి, బిగ్ బాస్ కోవాలని ఆతృత పడ్డట్టు అంటే ఉప్పల్ బాలు కూడా తన కాల్స్ వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. ఒకవేళ నిజంగానే అలేఖ్య చిట్టి పికిల్స్ కానీ ఉప్పల్ బాలు కానీ వీళ్ళు బిగ్ బాస్కి వెళ్తే ఎలా ఉండబోతుంది? 9 మంది కామన్ మ్యాన్స్ అన్నారు, ఆ 9 మంది కామన్ మ్యాన్స్ ఇద్దరు వారైనా అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. సో మీరు చూసుకున్నట్టయితే ప్రియాంక వాళ్ళ బాయ్ ఫ్రెండ్ శివ్ కూడా ఈసారి బిగ్ బాస్ లోకి వచ్చే ఛాన్స్ ఉన్నట్టుగా కనిపిస్తుంది. అదేవిధంగా మన బుల్లితెర మెగాస్టార్ అనేటువంటి ప్రభాకర్ కూడా బిగ్ బాస్ లోకి వచ్చే ఛాన్స్ ఉంది. ఈసారి 9 మంది కామన్ మ్యాన్స్ ఉంటే ఇంకా 9 మంది మాత్రం మన ఇంకా 9 మంది మాత్రం సెలబ్రిటీస్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి ఇంకా ఫుల్ వీడియో చేద్దాం. ఎంతమంది రాబోతున్నాను ఫుల్ వీడియో నెక్స్ట్ వీడియోలో చేద్దాం. నిజంగానే ఈసారి ప్రోమో మీకు నచ్చిందా? ఒక బిగ్ బాస్ 9కి మీరు కూడా కంటెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారా? మీరు కూడా లింక్ ద్వారా అప్లై చేసుకున్నారా అనేది ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ఫాలో చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూస్తున్నానండి LG Entertainment. నా పేరు Pavan Kumar.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LGTV.
Subscribe LGT.